పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. గడిచిన తొమ్మిది మాసాలు మనలను సజీవులుగా కాపాడి దయాకిరీటముగా దేవుడు ఈ పది అక్టోబర్ మాసాన్ని మనకు అనుగ్రహించిన దేవుడు. ఆ దేవుడు మరణములో నుండి మన ప్రాణమును, కన్నీళ్ళు విడవకుండా మన కన్నులను, అలాగే జారిపోకుండా మన పాదములను క్రీస్తు అనే బండ మీద ఆయన స్థిరపరిచి ఈ పదవ మాసాన్ని ఒక దేవుడు మనకి కృపగలిగిన దేవుడు ఆయన కిరీటముగా మనకు అనుగ్రహించిన ఆ సర్వాధికారి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ పదో మాసంలో దేవుడు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దాన వాక్యం మీ అందరి జీవితంలో ఇది నెరవేర్చబడాలని వాగ్దానముగా ఈ వాక్యాన్ని ప్రభు అనుగ్రహించాడు. ఆ వాగ్దాన వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆదికాండము పదిహేడవ అధ్యాయం చూడండి. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఆయన మొదటి రెండు వచనాలు అంటున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను అబ్రహాముతో చెప్తున్నాడు. తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడినై ఉండును, నాకు నీకు మధ్య నా నిబంధన నియమించి ఉన్నాను, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదునని అతనితో చెప్పాను. ఈ వాగ్దానం, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదునని దేవుడు ఈ వాగ్దానాన్ని అబ్రహాముకి ఇస్తున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ పదవ మాసం అంతా కూడా దేవుడు నిన్ను నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, నువ్వు చేస్తున్న చేతి పనుల్లో, నీ ప్రతి కష్టార్జితములో దేవుడు నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేయునుగాక. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన అభివృద్ధి చేసే దేవుడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే మన అభివృద్ధిని ఆపివేసే కొన్ని పరిస్థితులు అపవాది కల్పిస్తాడు. నీవు అభివృద్ధి చెందకుండా, నీవు ఆశీర్వదించబడకుండా, నీ అభివృద్ధిని అడ్డుకునే ప్రమాదాన్ని తీసుకొస్తాడు అపవాది. అయితే ఈ పదో మాసం దాన్ని నువ్వు గమనించినట్లయితే నీవు ఖచ్చితంగా అత్యధికమైన అభివృద్ధాన్ని అభివృద్ధిని పొందుతావని ఈరోజు ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అది అభివృద్ధిని ఎలా అడ్డుకుంటాడో, నీ అభివృద్ధిని నీ ద్వారానే ఏ విధంగా ఆడు ఆపివేస్తాడో ఒక చిన్న సన్నివేశాన్ని మీతో చెప్పి వాక్యంలోకి వెళ్తాను. ఒక అడవిలో కొన్ని ఎలుకల గుంపు ఉందంట. ఎలుకల గుంపు. ఆ ఎలుకల గుంపు ఒక నదీ తీరానికి వెళ్ళి అవి ఆహారాన్ని తింటూ రోజు రోజుకి రోజు రోజుకి ఆ ఎలుకలు ఒక మహా గుంపుగా విస్తరించిపోయినాయి ఆ అడవిలో, ఆ ఆ ప్రాంతంలో. ఇలా విస్తరిస్తూ రోజు ఆ అడవి ఆ ఎలుకల గుంపు వెళ్ళటం, అవి ఆహారం తినటం, రోజు రోజుకి అవి అభివృద్ధి చెందటం ఒక నక్క కనిపెట్టింది. ఆ నక్క ఎలాగైనా కానీ ఈ ఎలుకలను నేను తినాలి, ఈ ఎలుకలను నేను ఎలాగైనా చంపి తినాలి అని ఒక కుయుక్తి పన్నింది నక్క. కానీ డైరెక్ట్గా వెళ్ళి ఆ ఎలుకలను తినలేదు, అవి దొరకవు, కలుగుల్లోకి వెళ్ళిపోతాయి. ఏం చేయాలని ఆలోచించింది ఆ నక్క. ఏం చేసిందంటే, అవి రోజుకి నది దగ్గరికి నీళ్ళు తాగటానికి వస్తున్నప్పుడు ఆ అక్కడ ఇది మూడు కాళ్ళ మీద నిలబడి ఉంది ఈ నక్క. అప్పుడు ఎలుకల నాయకుడు చూశాడు, మిత్రమా, ఓ నక్క మిత్రమా, ఏంటి మీరు మూడు కాళ్ళ మీద నిలబడి ఉన్నారు?
అని అడిగింది. ఏమీ లేదు, ఈ భూమి అంతా కూడా చాలా భారం అయిపోతున్నాము, ఈ భూమి భారం భరించలేకపోతుంది మనుషులు మన ఈ పా భారాన్ని, అందుకని నేను దీక్ష చేస్తున్నాను భూమి భారం తగ్గించాలని అని చెప్పింది. అయితే మరి నోరు తెరిచి నాలుక బయట పెట్టి మీరు ఎందుకు అలా ఉన్నారు అంది. నేను ఏమీ ఆహారం తీసుకోనకుండా, నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా నేను దీక్ష చేయటానికి అలా పెట్టాను అంది. అలాగే సూర్యుడికి ఎదురుగా ఎందుకు నిలబడ్డారు అని అడిగింది. నేను సూర్య నమస్కారం చేయటానికి నిలబడ్డాను అని చెప్పింది. అవునా, ఎంత భక్తి పరురావో, అందరి భారాన్ని నువ్వు మోస్తున్నావు అని ఆ ఎలుకల నాయకుడు అన్నాడే, ఆ నక్కకి నమస్కారం చేశాడు. తర్వాత ఆ ఎలుకల గుంపంతా రోజు ఆ నాయకుడు వెళ్ళిపోతే నెక్స్ట్ నెక్స్ట్ అలాగా నమస్కారం చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంది. రోజు నక్క అలా నిలబడుతుంది, ఇవి నమస్కారం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే నక్కే దేవుడైపోయారు ఆ ఎలుకలకి. ఎందుకంటే మనందరి కోసం దీక్ష చేస్తున్నాడని. ఆ సమయంలో రోజు రోజుకి ఈ ఎలుకలు పలచబడిపోతున్నాయి. ఆ ఎలుకల నాయకుడికి అర్థం కాదు ఏంటి పలసబడిపోతుందని. ఒకసారి ఆలోచన వచ్చింది, ఏదో జరుగుతుంది, ఎక్కడో ప్రమాదం పొంచి ఉందని. ఆ ఎలుకల నాయకుడు ఒకసారి అవన్నీ నమస్కారం చేసి వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు వెనకాల కొంచెం ఆగి గమనించి చూసేవారికి ఇవి ఎలుకలన్నీ నమస్కారం చేసి వెళ్ళి వెళ్తుండగా ఆఖరి ఎలుకను చూసావా, ఆఖరి ఎలుకను ఎంటని నక్క పట్టుకుని దాన్ని నోట్లో కొరుకు మింగేసి తినేసింది. ఇది గమనించాడు ఆ ఎలుకల నాయకుడు. ఓహో, నీదంతా దొంగ దీక్ష, మమ్మల్ని చంపటం కోసం నువ్వు వేసిన ఈ కపటమైన వేషమా అని ఆ రాత్రి ఎలుకల నాయకుడు ఎలుకల గుంపులన్నిటిని పిలిచి, ఇదిగో మనం నమ్మి ఆ నక్కని దేవుడు అనుకుని మన కోసం దీక్షాత్మ అనుకుని మనం ఆ నక్కని నక్కకి నమస్కారం చేస్తున్నాం, అదంతా కూడా మనను మన సంతానాన్ని అభివృద్ధి చేయకుండా అది అది ఆరగించేస్తుంది. ఆ నక్కని ఎలాగైనా మనం చంపివేయాలని ఈ ఎలుకల నాయకుడు చెప్పాడు. అప్పుడు ఉదయాన్నే అది అలాగనే నీళ్ళు దాటికి వెళ్ళినప్పుడు మరలా ఈ నక్క అలాగే నిలబడింది. ఈ గుంపులన్నీ కూడా నమస్కారం చేయకుండా ఆ ఎలుకను ఆ నక్కను చుట్టుముట్టేసి ఆ నక్క మీద పడి ఆ ఎలుకలన్నీ కొరికి ఆ నక్కను చంపేసింది. అప్పుడు అమ్మయ్య, మనం ఈ నక్క కుయుక్తిని కపటమైన వేషం గమనించలేకపోయిన పెద్దలారా, నన్ను క్షమించమని ఆ ఎలుకల నాయకుడు ప్రాధేయపడుకుని, ఇక మనం చాలా కుయి చాలా తెలివిగా బ్రతకాలి, ఇలాంటి చాలా వస్తాయి అని చెప్పేసి అని అప్పుడు నక్క నాయకుడు, ఆ ఎలుక నాయకుడు ఎలుకల గుంపుతో చెప్పి మనం జాగ్రత్తగా అడవిలో బ్రతకాలి అని చెప్పి వాటికి చెప్పి వారి నుంచి వెళ్ళిపోయినాయి. దేవుని స్తోత్రం. ఈ పాఠం ద్వారా, ఈ చిన్న స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకున్నామో తెలుసండి. ఆ ఎలుకల గుంపు విస్తరిస్తుంటే నక్క అనే పగట వేటగాడు, కపటమైన వాడు, వాడు వచ్చి ఈ ఎలుకలను, ఆ అభివృద్ధిని ఆరగించేస్తున్నాడు, తినేస్తున్నాడు. రోజు రోజుకి వెలకల ఆ గుంపు యొక్క అది తగ్గిపో జనాభా తగ్గిపోతుంది. అలాగనే ఈరోజు నీవు అభివృద్ధి చెందకుండా అడ్డుకునే ఒక కపటమైన వేషగాడు ఒకడు ఉన్నాడు. వాడే మీ విరోధి అయిన అపవాది. ఎవరిని మృంగుదునా అని మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుచూ ఉన్నాడు. ఈ అపవాది దేవుడు నీకిచ్చిన అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని వాడు అణిసివేయటానికి, నాశనం చేయటానికి వాడు పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. దాన్ని గమనించకపోతే తీవ్రమైన నష్టానికి, కష్టానికి మనము బాధ్యులంగా మారిపోతాం. దాన్ని గమనించుకున్నట్లయితే నీవు అత్యధికముగా అభివృద్ధి చెందుతావని దేవుని లేఖనం సెలవిస్తుంది. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఆదికాండం పదిహేడు అధ్యాయము ఈ రెండవ వచనం చూసినట్లయితే, అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేస్తానని చెప్పాడు. అత్యధికంగా అభివృద్ధి చేస్తానని చెప్పాడు, చేశాడు. అయితే దేవుడి ప్రణాళిక ఏంటంటే, నీ పట్ల నా పట్ల నిన్ను దేవుడు అలాగనే ఉంచాలని కాదు, అణిచివేయబడిన చోటే ఉండాలని కాదు, అంతకంతకి అభివృద్ధి చెందాలనేది దేవుని ప్రణాళిక. సృష్టి ఆరంభంలోనే జరిగింది ఇది. ఆనాడు తొలిటి మానవుడైన ఆదాముని చేసి అతని ప్రక్కటెముకల నుంచి ఒక స్త్రీగా చేసి వారికి ఒక ఏదెను తోటను నియమించి విత్తములిచ్చు విత్తనములిచ్చు చెట్టు ఫలవృక్షములన్నీ కూడా వేసి, అప్పుడు దేవుడు చెప్పాడు. ఆదికాండము ఒకటో అధ్యాయము మనం చూసినట్లయితే, మొదటి అధ్యాయంలో చూసినట్లయితే ఆయన మాట అంటాడు, ఆదామా, మీరు ఫలించి అభివృద్ధి చేసి అభివృద్ధి పొంది మీరు విస్తరించి భూమిని నింపండి, ఈ భూమిని లోపరుచుకుని వేలండి అని చెప్పాడు దేవుడు. తొలిటి మానవుడికి దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు వారిని ఆశీర్వదించాడు దేవుడు. వారిని ఆశీర్వది ఇరవై ఎనిమిదో అధ్యాయం మనం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఆదికాండం చూసినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి, ఆ వాగ్దానం వాళ్ళ జీవితంలో ఇచ్చాడు. అయితే మీరు నా మాట వినాలి, ఈ తోట చెట్లు ఫలములన్నిటిలో మీరు తినవచ్చు, కానీ ఒక్క ఫలం మాత్రం తినకూడదని ఆయన ఒక ఆజ్ఞ జారీ చేశాడు. వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అలా ఉంటున్న సమయంలో దేవుడు వాళ్ళ పట్ల ప్రణాళిక ఏంటి? భూమిని నింపి ఫలించి అభివృద్ధి చేయాలని. ఈలోపే పగటి వేషగాడు కపటమైన నక్కలాగా సర్పము రూపంలో పడిపోయిన దేవదూత సాతానుడు ఆ సర్పములో ప్రవేశించి అవ్వను మోసం చేసి, ఇదిగో మీరు ఈ చెట్టు ఫలమును తిని యెడల మీరు చావరు, మీ కళ్ళు తెరవబడతాయి అని అవ్వతో చెప్పాడు. వెంటనే అవ్వ ఏం చేసింది? తొలిటి మానవుడైన అవ్వ ఏం చేసింది? తాను చెట్టు పండు కోసుకు తిని తన భర్తకు కూడా ఆ ఫలాన్ని ఇచ్చింది. వెంటనే దేవుని మహిమ వాళ్ళందరూ తొలగిపోయి వారి దిగంబరులుగా అయిపోయి వారి చెట్లు చాటుకెళ్ళి దాక్కున్నారు. అప్పుడు దేవుడు పిలిచాడు, ఆదామా ఎక్కడా, అవ్వా ఎక్కడా అని పిలిచినప్పుడు, మేము దిగంబరులుగా ఉంటిమి, మేము చెట్టు చాటును దాక్కున్నాము అని చెప్పాడు. ఎవరు మిమ్మల్ని దిగంబరుగా చేసింది అని అంటే అర్థమైందండి, దీవించిన దీవించబడిన వారు దిగంబరులుగా మారిపోయారు. అంటే సమస్తాన్ని కోల్పోయారు. కారణం ఎవరు చెప్పండి? పగటి వేషగాడు, కపటమైనటువంటి వేషగాడు అపవాది దిగంబరత్వం చేసేసాడు. పిల్లరా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడి ప్రణాళిక ఏంటి? వాళ్ళు అభివృద్ధి చెందాలని. దెయ్యము ప్రణాళిక ఏంటి? వాళ్ళు దిగంబరులుగా మారిపోవాలని. ఈరోజు నీ కుటుంబం ఒక శాపగ్రస్తమైన కుటుంబంగా ఎందుకు మారిపోయింది? ఈరోజు చెమటూడుస్తున్నావు, కానీ కష్టపడుతున్నావు, చిల్లిగా వంటలే, చినిగిపోయిన సంచిలో వడ్డీలకి వెళ్ళిపోతుంది నీ డబ్బంతా, హాస్పిటల్కి వెళ్ళిపోతుంది నీ డబ్బంతా, అనారోగ్యాలకి వెళ్ళిపోతుంది. ఎందుకని? శాపం ఈరోజు ఆ సాతాను తీసుకొచ్చి పెట్టాడు. ఆ శాపం నీ మీద ఉంటుంది, నీ ఇంటి మీద శాపం ఉంది, నీ పనిలో శాపం ఉంది. ఆ శాపమే ఈరోజు ఆదాము అవ్వని దేవుని సన్నిధి దూరం చేసింది.
ఆ సాతానుడే దేవుడిచ్చిన ఆశీర్వాదం అనుభవించకుండా వాళ్ళు శాపానికి గురైపోయారు. నిత్యము జీవించేవారు మరణం తెచ్చుకున్నారు. దానికి కారణం ఎవరంటే సాతానుడు. ఈరోజు ఈ పదో మాసంలో జాగ్రత్త గమనించాలి. నీవు అభివృద్ధి చెందకుండా ఏ సాతానుడు నిన్ను ప్రలోభ పెడుతున్నాడు, దిగంబరులుగా మారుస్తున్నాడు. దిగంబరత్వం అంటే పాపానికి సాదృశ్యం, శాపానికి సాదృశ్యం, వ్యతిరేకమైన వాటికి సాదృశ్యం. ఈరోజు అలాంటి స్థితిలో నీవు ఉన్నావా? దేవుణ్ణి నమ్ముకుని మారుమనసు పొంది బాప్తిసం పొంది నువ్వు త్రాగుతున్నావా? దిగంబరత్వం. నువ్వు వేశ్యల గృహాలకు తిరుగుతున్నావా? దిగంబరత్వం. ఈరోజు పాప భూయిష్టమైన మాలిన్యములో జీవిస్తున్నావా? దిగంబరత్వం. దేవుడికి వ్యతిరేకమైన ఏ పరిస్థితులకు వెళ్ళినా నువ్వు దిగంబరత్వంగా బతుకుతున్నావా? అయితే ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఆ శాపాన్ని బాపటానికే, ఆ దిగంబరత్వాన్ని తీసివేయటానికే కడపటి ఆదాముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తుగా ఆయన భూలోకానికి వచ్చి ఆనాడు ఆదాము అవతరించిన ఈ శాపాన్ని సిలువ మ్రాను మీద ఆయన ఆ యేసు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము ద్వారా ఆ శాపాన్ని కడిగివేశాడు. ఆయన పాపాన్ని కడిగివేసి ఆ శాపాన్ని తీసివేశాడు. ఆయన సిలువ మీద వస్త్రహీనుడిగా మార్చబడ్డాడు. ఆయన తన రక్తాన్ని కార్చి శాప విమోచనగా చేసి మనల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చి ఈరోజు మనల్ని మళ్ళీ దీవెనకరంగా ఆశీర్వాదాన్ని ఆ సిలువ మీద దేవుడు మనం తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం. అయితే ఈరోజు ఆ శాపమును కొట్టివేసిన యేసు ప్రభువారిని ఆయన రక్తము ద్వారా నువ్వు కడగబడితే, ఆ యేసు ప్రభుని నీ హృదయంలోకి చేర్చుకుంటే, ఆ యేసు ప్రభు నీతో ఉంటే, ఆ శాపము, ఆ దరిద్రత, ఆ దిగంబరత్వము తీసివేసి శాపమునకు బదులు ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నేను స్తోత్రం. ఎలా ఇవ్వబోతున్నాడు, ఏం చేస్తే ఇవ్వబోతున్నాడు, నేను మూడు విషయాలు చెప్తాను. ఇక్కడ ఆదాము హవ్వలు ఉన్నారు కదా, వారిద్దరు ఏం చేశారు? వాళ్ళు మనం మనం చూసినట్లయితే ఏం చేస్తే ఏం చేశారంటే వాళ్ళు దేవుడి మాట కాదని సాతానుడి మాటకు వచ్చారు. అయితే నువ్వేం చేయాలి అని యోబు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు.
ఏ భక్తుడు చెప్తున్నాడు, ఏమో చెప్తున్నాడంటే యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం. యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే ఇరవై రెండు అధ్యాయము ఇరవై మూడో వచనం చూసినట్లయితే, నీవు ఆయన నోటి మాటలను అవలంబించిన యెడల, సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన యెడల, నీ హృదయంలోని దుర్మార్గతను దూరముగా తీసివేసిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడు విషయాలు చెప్పాడు. ఆయన మాటని నువ్వు అవలంబించాలి. అంటే ఎవరి మాట? దేవుని మాట. అందుకే అబ్రహాం చెప్పాడు, సర్వశక్తి గల దేవుడు, సర్వశక్తి గల దేవుని మాటని నువ్వు అవలంబించాలి. ఆయన మాటను వినాలి. ఆయన మాట ప్రకారం జీవించాలి. ఆయన మాట ప్రకారం జీవించాలి. ఇందాక అసలు ఎక్కడ పోగొట్టుకున్నారు వాళ్ళు? దేవుని మాట కాదని దెయ్యము మాట విని వాళ్ళు ఆశీర్వాదానికి బదులుగా శాపాన్ని తెచ్చుకున్నారు. అభివృద్ధికి బదులుగా వాళ్ళు ఏం చేస్తుంది చెప్పండి? దిగంబరులుగా మారిపోయారు. ఈరోజు దేవుడు నీ జీవితంలో మళ్ళీ తిరిగి పోగొట్టుకున్న అభివృద్ధిని ఇవ్వాలంటే ఆ దేవుడి మాటని వినాలి. నెంబర్ వన్, ఆయన మాట వినాలి. ఆయన మాట వింటూ అంటే ఏంటి? అదే ద్వితీయోపదేశ కాండంలో ఈ మాట చెప్తాడు. ఏడో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనంలో, నీవు ఆయన మాట వింటూ అంటే ఆయన నియమించిన కట్టడలను, ఆయన నియమించినటువంటి విధులను, ఆయన ఆజ్ఞలను నీవు గైకొని యెడలా ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించెను. ఈ మాట చెప్తున్నాడు. ఆయన నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందను, నీ దుక్కిటెద్దులను నేను నిన్ను ఆశీర్వదిస్తాను. కాబట్టి ఆయన మాట వినాలి. ఆదామవ్వలు ఆయన మాట వినల, శాపం తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన మాట వినాలి. ఇందాక అబ్రహాం గురించి చెప్పాను కదా, అబ్రహాముతో దేవుడు చెప్పాడు, అబ్రహామా, నీవు నీ దేశం నుండి, నీ జనుల యొద్ద నుండి, నీ తల్లిదండ్రుల నుండి నా వద్దకు వచ్చేయి. అంటే అబ్రహాము దేవుడి మాటకు లోబడి విశ్వాసంతో వస్తే, అబ్రహాము ఆదికాండం మనం చూస్తాం పదమూడు అధ్యాయంలో అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు. ఆయన వెండి బంగారములను, దాస దాసులను, జనములను, భూములను వారు కలిసి నివసించటకు ఆ ప్రదేశం సరిపోకుండా దీవించడంట. ఆయన మాట వినాలి. ఈరోజు ఆయన మాట వింటే ఆయన నిన్ను ప్రేమించి, నిన్ను ఆశీర్వదించి, అభివృద్ధి చేసి దీవిస్తాడు. నెంబర్ వన్, ఆయన మాట వినాలి. సాతాను మాట వినొద్దు, లోకం చెప్పే మాట వినద్దు, దేవుడి మాట వినాలి. రెండోదిగా ఆయన వైపు తిరిగిన ఎడల, ఎవరి వైపు తిరగాలి? ఆదాము వారు ఎవరి వైపు తిరిగారు? దేవుడి వైపు తిరగకుండా సాతానుడి వైపు తిరిగారు. సాతాను పాపం వైపు తిప్పేశాడు. ఈరోజు నువ్వు ఎవరి వైపు తిరగాలి? నువ్వు దేవుని వైపు తిరగాలి. అంటే సర్వశక్తిమంతుడైన దేవుడి వైపు నువ్వు తిరిగితే ఆ దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. అంటే ఆయన వైపు తిరగటం అంటే మనకి అర్థం ఏంటి? ఆయన వైపు తిరగటం అంటే ఏంటి? ఆయన వైపు తిరగటం అంటే మనం ఆయన సన్నిధిలో మనం నడవాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం చేయాలి, ఆయన సన్నిధిలో ఉండాలి. ఈ లోకాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడు వైపు నువ్వు తిరగాలంటే ఆయన సన్నిధిలో నిందారహితుడిగా బ్రతకాలి. అబ్రహామా, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నీవు నా సన్నిధిలో నిందారహితుడిగా నిలవన్నాడు. దేవుడి సన్నిధిలో ఉండాలి. ఆదాము వాళ్ళు ఏం చేసి తెలుసా? దేవుని సన్నిధి నుంచి దూరంగా తోసేశాడు దేవుడు. ఎందుకని సాతాను సన్నిధికి వెళ్ళిపోయారు కాబట్టి. ఇప్పుడు దేవుడి సన్నిధిలో ఉండాలి అంటే ప్రార్థనలోను, సహవాసంలోను, రొట్టె విరుచుట యందును, ఆయన మందిరంలో, ఆయన సన్నిధిలో పచ్చని ఒలీవ చెట్టు వలె నీవు నీ కుటుంబం, దావీదు అంటాడు, నా కుటుంబం ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉన్నట్లుగా ఆస్వాదించేయి అంటాడు. ఆయన సన్నిధిలో బ్రతకాలి. మూడోదిగా చెప్పాడు, నీ హృదయంలో ఉన్న దుర్మార్గమును దూరముగా తీసివేసినలా. మూడోది ఏం చేయాలండి? ఒకటి, ఆయన మాటను అవలంబించాలి. రెండు, ఆయన సన్నిధిలో ఆయన వైపు తిరగాలి. సరే. మూడు, ఆయన నీ హృదయంలో దుర్మార్గమును దూరముగా తీసివేసి ఆయనను నీ హృదయంలోకి చేర్చుకోవాలి. మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై వచనం, నీ హృదయంలోను అనగా ఏడో అధ్యాయం ఇరవై వచ్చింది. మానవ మనుషుని హృదయంలోని అనగా అపవిత్రత, కామము, తర్వాత ఇవన్నీ కూడా దురాలోచనలు, దొంగతనము, వ్యభిచారము, తర్వాత ఆ లోభములు, ఇవన్నీ కూడా పదమూడు రకాలైన పాపములు, జారత్వము, వ్యభిచారము, దొంగతనము, మత్తుతలు, అబద్ధములు, ఇవన్నీ కూడా మనిషి హృదయంలో నుండి వచ్చి అపవిత్రం చేసి పరిశుద్ధుడైన దేవుణ్ణి దూరం చేసుకున్నారు. అందుకని ఆడ ఆదాము హవ్వలు దేవుని తన హృదయంలో చేసుకోకుండా సాతాను తన హృదయంలో చేసుకుని దుర్మార్గంగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు అంటున్నాడు, ఆ యేసయ్యని నీ హృదయంలో చేర్చుకోవాలంటే నీ హృదయంలో దుర్మార్గతను దూరముగా తీసివేసినలా నువ్వేమవుతుంది? అభివృద్ధి చెందుతావు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ హృదయంలో ఏముంది? అసూయ, ద్వేషం, కుళ్ళు, కపటం ఇలాంటి నీ హృదయంలో పాడు చేసే ప్రతి పాపాన్ని నువ్వు తీసివేసి నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే నువ్వు అంతకంతకేమవుతావండి? అభివృద్ధి చెందుతావు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు అదే అబ్రహాం చేశాడు. అబ్రహాము ఆ దేశంలో ఉన్నప్పుడు ఆయన వేటినైతే ఆయన సేవించి ఏటువైపు తిరిగాడో అవన్నీ దూరంగా చేసేసి వచ్చేసాడు. అబ్రహాంను అత్యధికంగా దీవించినట్లుగా ఈరోజు నిన్ను కూడా దేవుడు ఆయన అత్యధికముగా దీవించబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఒకటి, ఆయన మాట వినాలి. రెండు, ఆయన వైపు తిరగాలి. మూడు, ఆయన నీ హృదయంలో చేర్చుకోవాలి. ఈ మూడు నీ హృదయంలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను అత్యధికముగా అభివృద్ధి చేసి ఆశీర్వదించి దీవించి ఈ పదో మాసంలో నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కష్టార్జిత సమస్తములో కూడా దేవుడు అంతకంతకు అత్యధికముగా అభివృద్ధి చేయునుగాక. ఆమేన్. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించి ఆ బిడ్డకు తగిన ప్రతిఫలం అనుగ్రహించి అత్యధికంగా వాళ్ళని దీవించమని సహాయం చేయమని యేసు నామములో ఈ పదవ మాసం అంతా వారి ఉద్యోగాన్ని, వారి వ్యాపారం, వారి బిడ్డల్ని సమస్తమును దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.